వరద బాధితుల దయనీయ గాథలు, సర్వం కోల్పోయిన చిరు వ్యాపారులు, కష్టజీవులు, ఇళ్లల్లోని వస్తువులన్నీ వరదకు ధ్వంసం, మళ్లీ కుదుటపడడం కష్టమని కన్నీళ్లు. వెయ్యి కోట్లకు పైగానే ప్రభుత్వ శాఖల పరిధిలో నష్టమంటే ఇక ప్రజల యొక్క సంపద ఎంత నష్టమో అంచనా వేయడం కష్టం. ముప్పై మూడు మంది మరణించారు. రెండు వందల డెబ్బై ఐదు పశువులు మృతి చెందాయి. మూడు వేల ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు దెబ్బతిన్న రోడ్లు, ఐదు లక్షల ఎకరాలు పంట నష్టం, రెండు వందల పద్నాలుగు పునరావాస శిబిరాలు, నలభై ఆరు వేల శిబిరాల్లో బాధితులు. చిన్న వ్యాపారులని లేదు, చిరుద్యోగులని లేదు, రోజువారీ కూలీలని లేదు, ఎందరో సామాన్య పేద దిగువ మధ్యతరగతి జీవులు. బుడమేరు వరద వీరి బతుకులను ముంచేసింది. వరద తగ్గుముఖం పట్టిన తర్వాత తమ ఇళ్ళు, దుకాణాల తలుపులు తెరిచినప్పుడు కనిపించిన దృశ్యం వీరిని హతాహుతులను చేస్తుందనడంలో ఎలాంటి సందేహము లేదు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఒక్కొక్కరిది ఒక్కొక్క విషాదగాథ. గురువారం నాటికి సింగ్నగర్ ప్రధాన రహదారుల్లో వరద దాదాపు పూర్తిగా తగ్గుముఖం పట్టింది. వాంబే కాలనీ, సుందరయ్య నగర్, రాజీవ్ నగర్, కండ్రిక, పాతపాడులోని కొన్ని ప్రాంతాల్లో ఇంకా నడుంలోతు నీళ్లున్నాయి. వరద తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లోని ప్రజలు తమ ఇళ్లను శుభ్రం చేసుకుంటూ జరిగిన నష్టాన్ని అంచనా వేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. వ్యాపారులైతే షట్టర్లు ఎత్తి వరద కారణంగా తడిచి ముద్దైన వస్తువుల్లో పనికి వచ్చే వస్తువులను ఆరబెట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. Fridge, T V, washing machine, cooler, ఏసీలు వంటి ఉపకరణాలు నీళ్లలో మునిగిపోయాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు తిరిగి పనిచేసే అవకాశమే లేదు. కొంతమంది ఇళ్లలో ఖరీదైన ఫర్నిచర్ కొట్టుకుపోయింది. రెండు మూడు రోజుల పాటు నీళ్లలో నానడంతో ఇంట్లో ఉన్న వస్తువులేవి పనికొచ్చే అవకాశం లేదని చెబుతున్నారు. ఇక బైకులు, కార్ల సంగతి సరే సరే, వేల వాహనాలు ఇప్పుడు షెడ్డుకు వెళ్ళక తప్పదు. అప్పారావు గారు రేషన్ షాప్ డీలర్. ఈయన ఒక దివ్యాంగుడు. ఈయన భార్య కూడా దివ్యాంగురాలే. ఆదివారం ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో చిన్న ప్రవాహంగా బుడమేరు వరద మొదలైంది. వారున్న వీధి చివరే వీరి రేషన్ షాపు ఉంటుంది. షాపు లోతట్టున ఉండడంతో వరద నుంచి కాపాడుకునేందుకు బియ్యం బస్తాలను ఇంట్లోని గదిలోకి మార్పించారు. దీనికోసం కూలీలకు ఆరు వేల వరకు ఖర్చు పెట్టారు. తీరా చూస్తే ఇల్లు కూడా మొత్తం మునిగిపోయింది. రేషన్ బియ్యం మొత్తం తడిసిపోయాయి. ఆయన నివాసంలో కట్టుకునే బట్టలు కూడా లేకుండా మొత్తం బురదమయమైపోయాయి. ఇది ఒక్క అప్పారావు గారి పరిస్థితే కాదు, ఒక తమ్మిని రమేష్, నాగలక్ష్మి, ఇలా ఎంతోమంది ప్రతి ఒక్కరి గాథ ఇదే. పైసా పైసా దాచుకుని కూడబెట్టుకున్న వస్తువులన్నీ బుడమేరు వరదకు నాశనమైపోయాయి. చివరకు ఇంజనీరింగ్ చదివే బిడ్డ పుస్తకాలు, ల్యాప్టాప్ కూడా పాడైపోయాయి. సంవత్సరాల తరబడి కష్టపడి కూడబెట్టుకున్నవన్నీ వరద పాలయ్యాయని రమేష్ గారి కుటుంబం వాపోతుంది. వరదలు భారీగా రావడంతో వాహనాలు దాదాపు వారం రోజుల పాటు నీటిలోనే ఉండిపోయాయి. మరికొన్ని వాహనాలైతే వరద ధాటికి ఇంటి నుంచి దూరంగా కొట్టుకుపోయాయి. ఇంకొన్ని కార్లు తలకిందులుగా పడిపోయి అలానే నీటిలో ఉండిపోయాయి.
ప్రస్తుతం అక్కడ పరిస్థితి అదుపులోకి వస్తుండడంతో కార్ల యజమానులు వాటిని స్టార్ట్ చేసేందుకు ప్రయత్నించగా అవి మొరాయిస్తున్నాయి. వాటిని రిపేర్ చేయించేందుకు యజమానులు తీవ్ర ఇబ్బందులైతే పడుతున్నారు. ఒక్కొక్క కారు మరమ్మతుకు కనిష్టంగా డెబ్బై నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుందని షోరూమ్ యజమానులే చెప్పడంతో నోరెళ్లబెడుతున్నారు. ఇప్పుడిప్పుడే వరదలు తగ్గి కుదుట పడ్డామని అనుకుంటున్న సమయంలో మరో దెబ్బ తగిలిందని వరద బాధితులైతే వాపోతున్నారు. విజయవాడలో ఎటు చూసినా చెల్లా చెదిరిగా పడి ఉన్న వాహనాలు. అతి కష్టం మీద కార్లను ట్రక్కులపై గొలుసులతో కట్టి మరీ తరలిస్తున్నారు. అయితే అక్కడ వారు చెప్పే మాటలు విని యజమానులు నోరెళ్లబెడుతున్నారు. మరమ్మతులకు లక్షల్లో ఖర్చు అవుతుందని, పన్నెండు లక్షల నుంచి కోటి వరకు విలువ చేసే కార్లకు కనీసం రీసేల్ ధర కూడా రాకపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఈ షోరూములకు వెళ్లిన కార్ల యజమానులకు షోరూమ్ మేనేజర్లు కొన్ని సలహాలు కూడా చెబుతున్నారు. మరమ్మతులకు లక్షల్లో ఖర్చు అయ్యే అవకాశం ఉందని, వీటిని రిపేర్ చేసిన లాంగ్ డ్రైవ్లకు వెళ్ళినప్పుడు ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉందని చెబుతున్నారు. ఇన్సూరెన్స్ లేని వాహనాలకు సైతం తమ వంతు కర్తవ్యంగా ఆర్థిక భారం పడకుండా చూస్తామని హామీ అయితే ఇస్తున్నారు. అయితే రిపేర్ చేసేందుకు భారీగా ఖర్చు అయ్యే అవకాశం ఉండడంతో వాటిని అమ్మేయడమే మేలని కొంతమంది వాహనదారులు ఆలోచిస్తున్నారు. బుడమేరు సృష్టించిన విధ్వంసానికి నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న కొన్ని నిర్ణయాలు కూడా కారణమని తెలుస్తోంది. అప్పట్లో టీడీపీ నేత అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు పేరొస్తుందన్న దురుద్దేశంతో జలవనరుల శాఖ చేపట్టిన నూట తొంభై ఎనిమిది అభివృద్ధి పనులను ఒక్క కలం పొట్టుతోనే జగన్ అధికారంలోకి రాగానే రద్దు చేసినట్లు తెలుస్తోంది. అందులో బుడమేరు కాలువల ఆధునీకరణ కూడా ఉన్నాయి. రద్దు చేసిన పనుల్ని జగన్ గారైనా కొత్తగా చేపట్టారంటే అది లేదు. అన్నింటినీ రద్దు పద్దులో కలిపేశారు. పైగా అప్పట్లోనే ఎక్కువగా ఫ్రీ పథకాలు ఇవ్వడం వల్ల ఖజానా కూడా ఖాళీ అయిపోయింది. ఆ ఖజానా అంతా కేవలం ఫ్రీ పథకాలు ఇవ్వడానికి మాత్రమే ఆయన మొగ్గు చూపినట్లు తెలుస్తుంది. బుడమేరు పనులు గనక పూర్తయి ఉంటే బుడమేరు ప్రధాన కాలువ పదిహేను వేల క్యూసెక్కుల నుంచి నలభై ఐదు వేల క్యూసెక్కుల ప్రవాహానికి తట్టుకునేలా విస్తరించేది. కాలువ కట్టలు మరింత బలోపేతమయ్యేవి. అది జరగనందునే నేడు ఈ విపత్తు సంభవించినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే రాష్ట్రంలో జల విలయానికి వైఎస్ జగన్ గారి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పొచ్చు. మొదట పోలవరం ప్రాజెక్టు పనులు కాంట్రాక్టు సంస్థను రద్దు చేశారు. ఆ తర్వాత రివర్స్ టెండరింగ్ అన్నారు, అది చేపట్టలేదు. ఆ తర్వాత చంద్రబాబు హయాంలో బుడమేరుతో సహా రాష్ట్ర జలవనరుల శాఖ చేపట్టిన నూట తొంభై ఎనిమిది అభివృద్ధి పనులను అంత అర్ధాంతరంగా ఆపేస్తూ రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఎనిమిదిన ఆదేశాలు జారీ చేశారు. ఆ ఉత్తర్వుల్లో ఏముందంటే ఉత్తరాంధ్రలో పన్నెండు, గోదావరి డెల్టాలో ఇరవై నాలుగు, పోలవరం ప్రాజెక్టులో ఏడు, కృష్ణా డెల్టా సిస్టంలో యాభై ఒకటి, ఒంగోలులో రెండు, ఎన్టీఆర్ తెలుగుగంగలో ఇరవై ఐదు, కర్నూలులో తొమ్మిది, కడపలో పద్నాలుగు, మైనర్ ఇరిగేషన్లో పదహారు, అనంతపురంలో పద్దెనిమిది చొప్పున మొత్తంగా నూట తొంభై ఎనిమిది పనులు ముందస్తుగా రద్దు చేశారు. అంటే ప్రీ క్లోజర్. అధికారుల నుంచి ఎలాంటి నివేదికలు లేకున్నా జగన్ గారు ఏకపక్షంగా పనులన్నింటినీ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. సాగునీటికి సంబంధించి జరుగుతున్న కీలకమైన పనులన్నింటినీ వెంటనే నిలిపివేయాలని నాటి జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆదిత్యనాథ్ దాస్ను ఆదేశించారు. ఈ విధంగా ఆపేసిన పనులను తన హయాంలో మళ్లీ ప్రారంభించే ఆలోచన కూడా చేయలేదు జగన్ ప్రభుత్వం. రివర్స్ ట్రెండింగ్ అంటూ హడావిడి చేయడమే తప్ప దానితో ఒక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేయలేకపోయారు. ప్యాకేజీ నెంబర్ పదిహేను ఒకటి నాలుగుగా పేర్కొన్న బుడమేరు ప్రధాన కాలువ ఇరవై నాలుగు కిలోమీటర్ల నుంచి నలభై రెండు కిలోమీటర్ల వరకు ఈపీసీ విధానంలో రాఘవ కన్స్ట్రక్షన్కు పనులు అప్పగించారు. ఈ పనులను మధ్యలోనే ఆపేయడంతో కాలువ మరింత అధ్వాన్న స్థితికి చేరుకుంది. ప్రస్తుత బుడమేరు విలయంలో దెబ్బతిన్న సింగ్నగర్, రాజరాజేశ్వరిపేట తదితర ప్రాంతాలు ఈ పనుల పరిధిలోనే ఉన్నాయి. ప్యాకేజీ నెంబర్ పదిహేను ఒకటి నాలుగు పార్ట్ వర్క్ కింద బుడమేరు కాలువ పనులను ఎనికేపాడు వరకు గుడివాడకు చెందిన ఎన్ఏఎస్ ఆబు కన్స్ట్రక్షన్ చేపట్టింది. ఈ పనులను కూడా అర్ధాంతరంగా ఆపేశారు. ప్యాకేజీ పదిహేను ఒకటి ఐదు కింద బుడమేరు ప్రధాన కాలువ పనులు నలభై రెండు కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల వరకు ఎనికేపాడు ముందు వరకు విస్తరణ పనులను హైదరాబాద్కు చెందిన రాఘవ కన్స్ట్రక్షన్ చేపడుతుంది. ఈ పనులను కూడా ముందుకు సాగకుండా జగన్ గారు ఆపేశారు. ఇదే ప్యాకేజీలోని కొంత భాగాన్ని గుడివాడకు చెందిన ఎన్ఎస్ఏ బాబు కన్స్ట్రక్షన్కి అప్పగించారు. ఈ పనులన్నీ పూర్తయితే బుడమేరుకు ఎంత వరద వచ్చినా తట్టుకునేది. Vijayawada నగరం సగం మునిగిపోయేది కాదు. దాదాపు ఆరు లక్షల మంది నిరాశ్రయులయ్యేవారు కాదు. అయితే వరద అయితే వచ్చేది, కానీ ఇంత తీవ్రత ఉండదు. దాదాపు ఇప్పుడున్నటువంటి తీవ్రతలో నలభై శాతం తీవ్రత మాత్రమే ఉండేది. అయితే ఇది ఒక్క జగన్ గారి తప్పేనంటే జగన్ గారు మాత్రమే కాదు, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పనులు రద్దు చేశారు. అలాగే చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా పనులు కొన్ని ఆలస్యమయ్యాయి. ఇది వాస్తవం. మొత్తానికి రాజకీయ నాయకుల నిర్లక్ష్యంతోనే, రాజకీయ నాయకుల కక్ష సాధింపుతోనే ఇప్పుడు లక్షల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. లక్షల మంది ప్రజల బ్రతుకులు అతలాకుతలమైపోయాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వరద ప్రాంతాలని సందర్శించి చంద్రబాబు నివాసం మునిగిపోకుండా ఉండేందుకే బుడమేరు ఛానల్ ఓపెన్ చేశారంటూ ఆరోపిస్తున్నారు. బహుశా ఇది నిజమా కాదా అన్నది Vijayawada ప్రజలకే తెలియాలి. అలాగే బుడమేరుతో సహా నూట తొంభై ఎనిమిది పనులను జగన్ నిలిపేసిన విషయం కూడా ఉత్తర్వులతో సహా బయటపడడంతో ఇప్పుడు జగన్కి ఇది శాపంగా మారిందా అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు అంటే ఇద్దరూ కూడా తప్పులు చేశారు. కాకపోతే జగన్ గారు చేసినటువంటి కక్ష సాధింపు చర్యలు ఏవైతే ఉన్నాయో నూట తొంభై ఎనిమిది పనులను ఆపేయడం వల్ల చాలా అంటే చాలా పెద్ద ప్రమాదం ఈరోజు జరిగింది. ఇక భవిష్యత్తులో కూడా జరుగుతుంది. అంటే భారతదేశంలో సగానికి సగం సమస్యలకి కారణం ఈ రాజకీయ నాయకులే. వీళ్ళ చిత్తశుద్ధి లేకపోవడం వల్ల, వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం వల్ల, రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళ చేతిలో ఉండడం వల్ల ఎవరి మాట వినకుండా అప్పటికప్పుడు ప్రజల్ని మభ్యపెట్టి ఫ్రీ పథకాలు ఇవ్వడం, లేకపోతే ఓట్ల కోసం నోట్లు ఇచ్చేసి ఇదే అభివృద్ధి అని చెప్పడం, లేకపోతే ఏవో పైన కనిపించే నాలుగు రోడ్లు వేసేయడం, ఇదే తప్ప లోపాయికారంగా ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకి ఏం చేయిస్తే బాగుంటుందని ఆలోచించకుండా ప్రతిదీ కూడా ప్రతి పని చేస్తే పబ్లిసిటీ అవ్వాలి. ఇలాంటి పనులు చేస్తే పెద్దగా పబ్లిసిటీ అవ్వం కాబట్టి ఆ డబ్బు తీసుకెళ్ళి వేరే వేరే మార్గాలను ఖర్చు పెట్టి యాడ్లు ఇచ్చుకోవడానికి వాళ్ళ వాళ్ళ పేపర్లలో పెద్ద పెద్ద ప్రకటనలు వేసి ప్రభుత్వం డబ్బు వాళ్ళకే ముట్ట చెప్పేటట్టు ఇలాంటి పనికిరాని పనులు చేస్తారు ఈ రాజకీయ నాయకులు. అలాగే జగన్ గారు కూడా బాధ్యత వహిస్తారా అనేది ఇప్పుడు ప్రధాన విషయం. ఆయన ఏ రాజకీయ నాయకుడు బాధ్యత వహించడు. జలవనరుల ప్రాజెక్టుల పనులు నిలిపివేసిన బుడమేరు, అన్నమయ్య, పోలవరం ప్రాజెక్టులకు శాపంగా మారిన జగన్ గారు ఇప్పుడు ప్రజలను నమ్మించి మోసగించాలని చూస్తున్నారన్న విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. చాలామంది vijayawada ప్రజలు జగన్ గారిని కూడా ధైర్యంగా ఫేస్ టు ఫేస్ ప్రశ్నించారు. అప్పట్లో బుడమేరు పనులు చేపట్టాలనుకున్నా కరోనా కారణంగానే పనులు ముందుకు సాగలేదంటూ తన రోతపత్రికల్లో రాయించుకున్నారు కూడా. వాస్తవానికి కరోనా ప్రభావం పోయి మూడేళ్లు దాటింది. ఈ మూడేళ్లలో బుడమేరు పనులు ఆయన చేపట్టలేదు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా వరద Vijayawadaకి ఇంత రాలేదు, కానీ చాలా ప్రాంతాలు వరదలు కూరుకుపోతే హెలికాప్టర్లో ఆయన తిరిగేసి సర్వే చేసేసి ఏదేదో ప్రత్యామ్నాయ పనులు చేపట్టారు తప్ప ఏ రోజు కూడా ఈ విధంగా ఈ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే సందర్శిస్తున్నారో ఆ విధంగా ఆయన సందర్శించలేదు. మరి ఇప్పుడు జగన్ గారు జారీ చేసినటువంటి జీవో త్రీ సిక్స్టీ ఫైవ్ను ప్రజల్లోకి తీసుకెళ్లాలనే యోచనలు అయితే రాజకీయ పక్షాలు ఉన్నాయి. అవి ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడాలి. ఈ పాపం ఎవరిది అంటే మనది, ఈ పాపం ఎవరిది అంటే రాజకీయ నాయకులది, ఈ పాపం ఎవరిది అంటే సమాజానిది, ఈ పాపం ఎవరిది అంటే ప్రతి ఒక్కరిది. పేదలు, ధనవంతులు, మధ్యతరగతి వాళ్ళు అనేది ప్రకృతికి ఉండదు. ఎవరైతే ప్రకృతిని రక్షిస్తారో, ఎక్కడైతే ప్రకృతి రక్షింపబడుతుందో, ఎక్కడైతే ధర్మం రక్షింపబడుతుందో, ఎక్కడైతే వృక్షో రక్షిత రక్షిత అని అనబడుతుందో, ఆచరణలో చూపించబడుతుందో అక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ప్రకృతికి మనిషి చేసిన తప్పే కనిపిస్తుంది కానీ పేదవాడు చేశాడా ధనవంతుడు చేశాడా అనేది ఉండదు. అయితే ఈ రాజకీయ నాయకులు చేసిన తప్పులకి, ప్రజలు చేసిన తప్పులకి చాలామంది అమాయకులు బలైపోతుంటారు. ఆ అమాయకుల్లో పేదవాళ్ళు ఉండొచ్చు, మధ్యతరగతి వాళ్ళు ఉండొచ్చు, ఆ ధనవంతులు ఉండొచ్చు. కాబట్టి ఈ పాపం అందరిది.